మూడోసారి ప్రధాని నరేంద్ర మోదీ ప్రభుత్వం రావడం ఖాయమని బీజేఎల్పీ నిర్మల్ ఎమ్మెల్యే మహేశ్వర్రెడ్డి అన్నారు నిర్మల్ జిల్లా కేంద్రంలోని బంగల్పేట్ మహాలక్ష్మి అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి ఇంటిటి ప్రచారాన్ని ప్రారంభించారు ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రధాని మోదీ చేసిన అభివృద్ధి పనులను ప్రజలకు వివరిస్తున్నారు తెలంగాణలో పన్నెండు సీట్లను బీజేపీ గెలుచుకుంటుందన్నారు ఆదిలాబాద్ పార్లమెంట్ స్థానంలో బీజేపీ జెండా ఎగురవేస్తామని తెలిపారు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఇంటింటికి భారతీయ జనతా పార్టీ కార్యక్రమాన్ని నిర్మల్లో ఆదిలాబాద్ పార్లమెంటరీ నియోజకవర్గం తరఫున మరి ప్రారంభించడం జరిగింది మరి ఇంటింటి కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ ముఖ్య నాయకులు కార్యకర్తలు కుటుంబ సభ్యులు కూడా పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది మరి ఈ కార్యక్రమం ఈరోజు నుంచి మూడు రోజుల పాటు రాష్ట్రవ్యాప్తంగా ప్రతి ఇంటిలో ప్రతి ఓటర్ని కలవడానికి ఒక ఉద్దేశంతో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు బూత్ లీడర్లు అంతా కూడా ప్రతి ఇంటికి చేరుకోవడం జరుగుతుంది మరి ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున స్పందన ఉన్నది దాంతోపాటు పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా పాల్గొనడం చాలా సంతోషంగా ఉన్నది ఈ కార్యక్రమాన్ని మరి పెద్ద ఎత్తున విజయవంతం చేయాల్సిందిగా కోరుతూ మరి ప్రజల్లో కూడా ఎట్టి పరిస్థితుల్లో ఈసారి భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారిని మూడోసారి ప్రధానమంత్రి చేయాలని వారి వల్లనే ఈ దేశ పురోగతి అభివృద్ధి చదువుతున్న పూర్తి విశ్వాసం ప్రజలు నాకు పెద్ద ఎత్తున స్వాగతం పలుకుతూ మరి మమ్మల్ని ఆశీర్వదిస్తున్నారు